ఇది ఫ్రిడ్జ్ పెట్టుకున్నావు కదా, కొంతసేపు నాకు తిందులే.
కానేరు కానేరి ఫ్యాన్ అద్దె లావణ్య కొంచెంసేపట.
తీసుకో, ఆడుకో, ఆడుకూర్చోపో. దా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? సో వచ్చేసి రోజు వీడియో ఏంటంటే లావణ్యకి మేము అయితే డ్రెస్సులు అయితే తీసుకున్నామంట. లావణ్యకు డైలీ వేర్కి డ్రెస్సులు లేవంట. సో వెంటనే అయితే టాప్స్కి వెళ్ళాలన్నమాట. ఈరోజు ఆలగడ్డకి వెళ్ళి లావణ్యకి ఒక మూడు మూడు టాప్స్ తెచ్చినాను, ఒక లెగ్గిన్ తెచ్చాను అనమాట. నేను లెగ్గిన్స్ తీసుకోమన్నా, కానీ ఏంటంటే లావణ్య నా దగ్గర ఉన్నాయి లెగ్గిన్ని, అవే అడ్జస్ట్ అవుతుంది. సో ఏంటంటే వైట్ లెగ్గిన్ లేదండి అనమాట. వైట్ లెగ్గిన్ తీసుకున్నా. డ్రెస్సులు ఎలాగున్నాయో చూసి కామెంట్ సెక్షన్.
ఆడ కూర్చొని వీడిది ఊరికే నిలబడి నీకేనా?
బాబాయ్ దాంట్లో రెండు లావణ్య సెలక్షన్, ఒకటి నా సెలక్షన్ అనమాట.
ఆడ కూర్చుంటే మీ పిన్ని కాడ బట్టల కాడ కూర్చో. నేను పంది పిల్లలు ఎక్కువ.
అటు కింద పెట్టుకోబో డ్రెస్సులు కూర్చొని మీరు.
అక్కకు ఒక రవ్వ ఇద్దామని కూడా జ్ఞానం కూడా లేదు.
ఇది కాదులేండి, ఇది నాది. కానీ
అని
టాప్స్ ఇలా ఉన్నాయి.
నల్లక్కకు నల్ల టాపు. కానీ కానీ కానీ
బాగాలేదు బాబాయ్, చెప్పు బాబాయ్, బాగాలేదు నువ్వు ఎప్పుడు
బాగుంది బాగుందిరే.
ఒక్కొక్క టాప్ వచ్చేసి మూడు వందల యాభై చెప్పారనమాట. నేను వచ్చేసి మూడు వందలు బేరం చేసిన. ఇంకా లెగ్గిన్స్ అయితే
మూడు వందల యాభై చెప్తే రెండు వందలు బేరం చేసుకోవచ్చు కదా.
సరిపోతాను ఇంకా చేతులు లేనివి అయితే, హ్యాండ్స్ లేనివి అయితే రెండు వందల యాభై చెప్పారు.
అయిపోయి ఏడ్చినట్టున్నాడు ఒక రోజు ఒకటి.
ఏ అయిపోయిన కూడా భయపడించినావా? ఏం తిన్నావు, ఏం తెచ్చినావు నువ్వు అని.
సో ఏంటంటే అన్నీ ఫుల్ హ్యాండ్స్ అనమాట.
బాబాయ్ నిన్న మర్చిపోయాను బాబాయ్, వాడిని ఉంగరం పెట్టుకో నువ్వు పెట్టుకో అని చెప్పినాను, అంతేనా?
సో నేనే కొంచెం లూజ్ తీసుకున్నాను, ఎందుకంటే లావణ్య కొంచెం లావు ఉంది కదా, మరీ చిన్నవి తీసుకుంటే ఒకవేళ అమ్మాయికి కొంచెం లావు అయినా కూడా పట్టుకుండా పోతాయని కొంచెం లూజ్ తీసుకున్నానంట.
మా కుక్కలు తెచ్చినామా?
సైడ్కి స్టిచ్చింగ్ చేయించుకో లావణ్య అని చెప్పిన, ఒకవేళ లావు అయినా కూడా ఆ స్టిచ్చింగ్ చేసినట్టు తీసేసుకుంటే డ్రెస్సులు సరిపోతాయి అనమాట. చాలా అంటే చాలా మందంగా ఉన్నాయి ఇవి, బాగున్నాయి టాప్స్, బాగా
మంచి పద్ధతి తీసి ఇచ్చినావు అయితే మొత్తానికి.
స్మూత్వి. ఆ డ్రెస్కి వెళ్ళొచ్చాను నాకు కూడా నో
ఎప్పుడో ఒకసారి అంటాడని మా నాన్న ఎన్నిసార్లు అంటాడో బాబాయ్. పద్ధతి గల బట్టలు, పద్ధతి గల బట్టలు.
డ్రెస్కి వెళ్ళేసి నాకు డ్రెస్కి వెళ్ళొచ్చాను నోరు ఊరిపోతుంది నాకు కూడా.
నీకు ఊరుతుంది, నోట్లో కారం పొడి అయితే ఊరుతుంది నీకు.
ఏం చేయాలబ్బా, ఐదు వందలు ఇచ్చి పంపించిండే, ఎట్లా చేయాలబ్బా అనుకున్నా.
వాళ్ళు బాబాయ్.
ఒకటి కింద వంకబూతు కలర్ తీసినా కానీ అది తీసుకోవాలంటే అవి నాకు వద్దులేసింది, అది బాగాలేదనింది. నేనైతే దాన్నే చూసుకుంటూ కూర్చున్నా. ఎట్లా ఒకటి చిన్నగా గ్రీన్ కలర్ తెప్పించిన. ఇది నేను కొంచెం ఇది ఒకటే అనమాట. ఈ రెండు లావణ్య సెలక్షనే. ఇది ఒకటి గ్రీన్ ఒకటి నేను తీసుకున్నా.
ఇదేంటంటే ఎందుకన్నా దీనికి అంత కాస్ట్ అంటే అక్క ఇవి వర్క్ వచ్చాయి కదా ముందర, ఇవి వీటికే ఎక్కువ కొంచెం రేట్ ఎక్కువ పడుతుంది అని చెప్పినారు అనమాట.
మూడు వందలు అంటే బేర్లే కదా, మూడు వందలు మా సొక్క రాదు కదా ఇంత పెద్ద.
సో మనం ఏంటంటే ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకుని కూడా ఇంత బాగుండవు అనమాట. అందుకే నేను ఫ్లిప్కార్ట్లో మీషోలో ఏం బుక్ చేయకుండా డైరెక్ట్ షాప్కి వెళ్ళి తెచ్చుకున్నా. సో ఏంటంటే ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు మళ్ళీ లావణ్యకి ఒక మూడు టాప్స్.
చెప్పు బాబాయ్, బాగుందా లేదా?
ఇంటికి పోయినాక మీ బాబాయ్ని అడిగి చెప్పు.
దీని మీదకి నువ్వు ఏదైనా వేసుకోవచ్చు, పింక్ అయినా వేసుకోవచ్చు, ఇది సిమెంట్ కలర్ అయినా వేసుకోవచ్చు, ఎల్లో అయినా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు.
మా బాబాయ్
కానీ దీని మీదకి ఇది ఇది వేసుకుంటేనే బాగుంటుంది. లెగ్గిన్
పింక్ కలరా
తీసుకున్నట్టు బాగుంటుంది కదా.
ఏమంటుంది?
మనకైతే మామూలు
బట్టలు నేను వచ్చేసరికి పోయినా అని చెప్తే నీ జీవితంలో కొని నేను చూసుకు ముందే చెప్తానా. కాల్ చేసినా ఉప్పు చేసినాం చినిగిపోయినాయి, చినిపోగా ఇంత పెద్దది కొనిచ్చినాక చూద్దాం.
అదే చెప్తున్నా.
పొద్దున్న చూడు లావణ్య సినీలన్నీ.
ఓకే ఫ్రెండ్స్, అక్కడ వచ్చేసి ఏంటంటే మనకి మామూలుగా అయితే వేరే షాపులలో అయితే కనుక, ఇక్కడ చూడే
చెప్పు.
వేరే షాపులలో అయితే కనుక డబల్ ఎక్స్ఎల్ అంటే చాలా పెద్దగా ఉండాలి. కానీ మనం వేరే షాపులకి వెళ్తే డబల్ ఎక్స్ఎల్ అంటే ఇది చాలా చిన్నగా ఉంది ప్యాంట్. ఇది ఈ ప్యాంట్ చూడండి ఎంత ఫ్రీగా ఉందో. ఈ లెగ్గిన్
వసే తిక్కదానా, నీకు ఇచ్చేది యాంకిల్ అంటే నీకు ఈడిదా ఈడి దాకా ఉంటాయి, ఇవి పెద్దగా ఉంటాయి అంతే.
ఇది యాంకిల్ కాదు, నేను కాదు, ఇది యాంకిలా వైట్ వైట్ నేను తీసుకుంది.
నీకు నువ్వు మన మన నీ వైట్ది యాంకిలే కదూ.
ఇంకా నేను వైట్ గురించి మాట్లాడుతున్నాను ఇప్పుడు, నేను ఇప్పుడు దీని గురించి అంటే
దా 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 దాని గురించి మాట్లాడుతున్నాను, దా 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 దాని గురించి.
నచ్చేసింది బాబాయ్.
ఇది ప్యాంట్ కూడా లెగ్గిన్ కూడా చాలా మందంగా ఉంది క్లాత్.
ఎంత తీసుకున్నాడో?
రెండు వందలు తీసుకున్నారు,
అప్పుడు వందే వచ్చింది.
ఇది మూడు వందల యాభై.
మంచిది,
మంచిగా ఆర్డర్ చేసుకుంటా ఈసారి ఈ డబ్బులు దాచిపెట్టుకొని నేను కూడా డ్రెస్సులు తీసుకోవాలి, మంచి మంచి డ్రెస్సులు.
సరిపోయింది. ఇంకేమన్నా ఉందా?
అంటే ఇంకేముంది, పోయి ఎక్సెల్ ఇది మళ్ళా ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ కాదు, ఎక్సెల్లో ఎంత పెద్దగా ఉందో. అన్నయ్య కాక మీరు మీకు మీరు వేరే షాప్లో తీసుకొని చిన్న సైజులో మీకు డబల్ ఎక్సెల్ లాగా అమ్ముతున్నారు, అలవాటు చేసినారు మీకు బాగా చిన్న సైజు డబల్ ఎక్సెల్ అని చెప్పడం. ఇది ఎక్సెల్ చూడక ఎంత పెద్దగా, నేను డబల్ ఎక్సెల్ అంటే డబల్ ఎక్సెల్ అంటే చాలా పెద్దగా ఉంటుంది అక్క, అది ఎక్సెల్ తీసుకోండి అక్క, చూడు ఎంత పెద్దగా ఉందో. అమ్మాయికి ఇది ఇదే లూజ్ అవుతుంది అమ్మాయికి అని అంటే, కానీ నాకు లాగా నాకు ఇదే కావాలని
సరే సరేలే.
దాని మీద తీసుకునేది. చున్నీలు గిన్నీలు అన్నీ డ్రెస్సులు నీట్గా పెట్టుకోవాలి నువ్వు. పని పోయేటప్పుడు ఒకవేళ పని వాళ్ళనుకుంటే పాత డ్రెస్సులు వేసుకోబో,
పని నుంచి వచ్చినాక స్నానం చేసి వేసుకొని తిరగాల.
వేసుకొని తిరగాల,
మళ్ళీ పొద్దున బడి పని పోయేటప్పుడు మళ్ళీ విప్పేసి వేరే వేసుకొని పోవాలా.
అది విప్పేసి వేరే డ్రెస్ వేసుకొని పోవాలా.
ఎన్ని డ్రెస్సులు కొనిచ్చినాను చూడు ఇప్పుడు, ఇది నాలుగు డ్రెస్సులు నీ ఒంటి మీద ఉండేది నేను కొనిచ్చినదే.
యా
యా కాదు, కొంచెం జాగ్రత్త దాచిపెట్టుకో.
మళ్ళీ దీనికి అవి వచ్చినాయి అబ్బా.
డూప్లికేట్ ప్రోడక్ట్తో జాగ్రత్త వహించండి అట్ట.
సరే సర్లే, ఇంక అంతేనా, ఇంకేమైనా ఉందా?
అంటే ఏముంది, నువ్వు ఐదు వందలు ఇచ్చినావు, రెండు వందలు తెచ్చినా కూరగాయలు. మేము ఎంత ఎలా కూరగాయలు మార్కెట్లో?
హ్యాపీనా? హ్యాపీనా కుల్లా?
పిన్ని ఎందుకు పిన్ని ఇంత బాగుంది డ్రెస్ లేదా అంటుంది.
పోయి నేనైతే నా షాప్లో పోయినాక ఇట్లే అనుకున్నా.
ఇట్లా డ్రెస్ ఉంది ఒకటి సబ్బు కలర్ది, దానికి ఇది అంత వర్క్ వచ్చింది, ఇటుకాంచి వచ్చినాయి మొత్తం, ఇంకా కింద ఇదే బార్డర్ వచ్చింది. సూపర్
డ్రెస్ సూపర్ హైలైట్ పోదు.
కలర్ చూసినారుగా, ఇంకా సార్లే.
ఇంకేం ఏమో కలర్ చూసినారు కానీ ఈసారి తీసుకుంటే వాళ్ళని అంటాం అనుకుంటా, కానీ చూసిన వాళ్ళ చాలే అంట.
నీకు కూడా
ఏ
పెట్టుకోలావన్యా
ఒరే, నేను చాలా ప్రేమగా తీసి అయిపోతా కొట్లాడి నువ్వు పెట్టుకో ఉంగరం.
పెట్టుకో.
ఏం తిన్నావు నువ్వు అంటున్నాయని నేను దొంగ పిల్ల,
సయ్యగ్గా శామి శాంతి తిని వచ్చేసింది. ఇంకా పాలు ఆపేది
దొంగ పిల్ల మేము పడతాం. మూతి కడుక్కోపో, అందుకే మూతి కడకరమని చెప్తున్నా, కడకరమని
టైమింగ్ ముందు పాలు ఎంతసేపు అయింది మీరు పోయి?
బయట స్వామి
అంటే
ఇంకా మా వెన్స్కి అయితే నిద్ర అవుతుంది ఫ్రెండ్స్, అలసిపోయి పాపం నిద్ర అవుతుంది బాగా.
ఫ్యాన్ అయిందా? ఒక మనిషి పోమే
ఫ్యాన్ వేస్తా.
అమ్మా ఏంది మా మూతి తీరులే.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేము లావణ్యనైతే ఊరు కంపెనీకి అయితే ఆ బస్ స్టాండ్కి వెళ్ళాము. సో బస్ స్టాండ్కి వెళ్ళి లావణ్యకి ఒక వాటర్ ప్యాకెట్ కొని వాటర్ బాటిల్ కొనిచ్చాము. అలాగే ఎందుకంటే ఎండలు ఎక్కువ కదా, సో అందుకోసమే లావణ్యకు మంచిగా ఒక వాటర్ బాటిల్ కొనిచ్చినాం. సో పాప ఏంటంటే బాదం పాలు అడిగిందంట, అందుకోసం పాపకు సుబ్బుకి ఇద్దరు కలిసి ఒక బాదం పాలు కొనుక్కున్నారు. తర్వాత ఏంటంటే లావణ్య ఇక్కడ ఒకటేమైనా ఏం చెప్తుందంటే, మా పిన్ని మీ సబ్స్క్రైబర్ మీకు వెళ్ళి చూసి నవ్వుతుంది పిన్ని అంటుంది. సో ఏంటంటే మేము చూసాము, ఆమె ఏంటంటే మాకు జాంగులు చూస్తుంది నవ్వుతుంది అనమాట. కానీ ఏంటంటే మనల్ని పలకరించలేదు ఫ్రెండ్స్, అంతే తేడా. ఆఖరికి దగ్గరకు వచ్చింది కానీ మనం పలకరించే ఏమో మళ్ళీ పలకరించకుండా గమ్ము అయిపోయింది. చూడండి ఇక్కడ ఏం చెప్తారు లావణ్య, పిన్ని మిమ్మల్ని చూసి మీ సబ్స్క్రైబర్లు సంతోషిస్తున్నారు పిన్ని అని చెప్తుంది. సో మేము అదంతా చూసి నవ్వుతున్నాం అనమాట. అంటే మామూలుగా కదా ఫ్రెండ్స్ పలకరిస్తారని చెప్పి మేము చూస్తూ ఉన్నాం. కానీ అంటే మేము వీడియో తీస్తున్నామని చెప్పి వాళ్ళు వచ్చి పలకరించినట్లేరు నాకు తెలిసి. అంటే వీడియో దిగకపోతే పలకరించరేమో, అంటే వీడియోలో కనిపిస్తారని పలకరించినట్లేరు. సో అస్సుపాపకైతే బాదం పాలు బాగా నచ్చేసినాయి, నాకి నాకు నాకు అని చెప్పి మొత్తం తాగేస్తుంది. అది చూడండి బాగున్నాయంటే చూడండి ఎట్లా అవుతుందో, బాగుంది బాగుంది అంటుంది. ఇంకేంటి సుబ్బు విశేషాలు? లావణ్య మొత్తానికి అయితే ఊరికి పంపించేసాం ఫ్రెండ్స్. ఇది మనం నిన్న తీసుకునే డ్రెస్ అనమాట. చూడండి ఎలా ఉంది. సో లావణ్యకి డ్రెస్ ఎలా ఉన్నది అనేది చిన్నగా ఒక కామెంట్ రూపంలో అనేది మీరు చెప్పండి.
ఇంకా లావణ్య ఇంకా బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కుంటాను నాకు తెలిసి. వాటర్ ప్యాకెట్ పాటు బిస్కెట్ ప్యాకెట్ కూడా కొనుక్కొచ్చుకుంది. అది దాముగాడు కాస్త గుంజుకున్నాడు. లావణ్య బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుంటే అది దాముగాడు కాస్త గుంజుకున్నాడు. తల్లి బిడ్డ అయితే మొత్తానికి బాదం పాలు తాగేశారు. ఇంకా లావణ్యని బస్సు ఎక్కిద్దామని చెప్పి మేము వెతుకుతూ ఉన్నాము. కానీ ఏంటంటే అక్కడ నిలబడింది చూడండి, అదే ఆల్రెడీ మైదుకూరు బస్సు అనమాట. మేము బస్సు రాలేదులే అని చెప్పి ఇక్కడ కూర్చొని వ్యవహారం చేస్తున్నాం. కానీ అదో అక్కడ కనిపిస్తుంది కదా ఎర్ర డ్రెస్ వేసుకుని, ఆమె అంత ఫ్రెండ్స్ మన సబ్స్క్రైబర్ మనకెళ్ళి చూస్తుంది, నవ్వుతుంది. కానీ ఏంటంటే మాట్లాడలేకపోయింది పాపం. ఏమో మరి వీడియోలో కనిపిస్తామన్నట్టుగా నాకు తెలిసి మాట్లాడించినట్లేదు అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో వీడియో సమాప్తం. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తానికైతే లావణ్య వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. చాలా బాధగా దిగులుగా ఉందంట సుబ్బుకి. నీ బిడ్డకి డబ్బులు మిగిలించు కదా అని దానికి పోతే పో, తొందరగా పోతుంది పో.
వద్దా మీ నాన్న మళ్ళీ మీటింగ్ పోవాలంట.
మళ్ళీ మీటింగ్ పోవాలంటలేనా?
వాళ్ళకు జగన్ మీటింగ్ పోతే వెయ్యి రూపాయలు లెక్క బిర్యానీ ప్యాకెట్, జ్యూసులు అన్ని ఇస్తారంట. బస్సులో వెళ్ళారంట.
నేను బస్సులోనే మళ్ళీ పోయేది మర్చినాను మీటింగ్.
సరే మనం మంది ఆకలి అవుతుంది. ఎక్కుమే ఎక్కుతలేం బస్సు, ఇంకేం దిగుతారే బస్సు ఎక్కి.
ఆమె పోనీ.
అక్కకు అక్కకు బాయ్ చెప్పు.
జాగ్రత్తగా పో.
రా పాప కూర్చో పాపాయి.
నాలుగు రోజుల తర్వాత
ఇంక రారి చెప్తారా,
ముందు కూర్చో ముందర.
ముందర లేదురా, ఖాళీ లేవు సీట్. బాయ్.